ఓం శాంతి. మనం జూలై మాసంలోకి అడుగు పెట్టేశాము. జూలై మాసంలో మధువనం నుండి మనందరి కోసము వచ్చినటువంటి పత్రపుష్పము ఇప్పుడు మనం విందాము. ఈ పత్రపుష్పం యొక్క థీమ్ ఏంటంటే, వర్తమాన సమయంలో శ్రేష్ఠ సంకల్పాల శక్తిని జమ చేసుకుని తీవ్రగతి యొక్క సేవకు నిమిత్తులుగా అవ్వండి. వర్తమాన సమయంలో శ్రేష్ఠ సంకల్పాల శక్తిని జమ చేసుకుని తీవ్ర గతి యొక్క సేవకు నిమిత్తులుగా అవ్వండి. బాప్దాదా మరియు పెద్ద అక్కయ్యల శుభ ప్రేరణలు. స్మృతి పత్రము. ప్రాణప్రియులు అవ్యక్తమూర్తులైన మాతా పిత బాప్దాదాల అతి ప్రియమైన బీజరూపుడైన తండ్రి స్మృతితో సంకల్పరూపి బీజంలో సర్వశక్తుల బలాన్ని నింపేవారు, ప్రతి శ్రేష్ఠ సంకల్పాన్ని ఫలీభూతం చేసేవారు. ఇటువంటి శుభమైన మరియు శ్రేష్ఠ సంకల్పాల శక్తితో సంపన్నమైన నిమిత్త టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశాలకు చెందిన సర్వ బ్రాహ్మణ కులభూషణ సోదరీ సోదరులు ఈశ్వరీయ స్నేహ సంపన్న మధుర స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం ఏమనగా, వర్తమాన పరిస్థితులను చూస్తూ మీరందరూ వాణితో పాటు శ్రేష్ఠ మనసా సంకల్పాల శక్తి ద్వారా సేవ చేస్తూ ఉండవచ్చు. ప్రియమైన బాప్దాదా యొక్క విశేషమైన సూచన ఏమిటంటే, పిల్లలు ఇప్పుడు మీ సంకల్పాలను ఆర్డర్ అనుసారంగా నడిపించండి. సంకల్ప శక్తిని జమ చేసుకోవటానికి ఏదైతే ఆలోచిస్తారో అదే చెయ్యండి. సంకల్ప శక్తిని జమ చేసుకోవటానికి ఏదైతే ఆలోచిస్తారో అదే చేయండి. స్టాప్ అనగానే స్టాప్ అయిపోవాలి. సేవ గురించి ఆలోచించగానే సేవలో నిమగ్నమైపోవాలి. పరంధామం గురించి ఆలోచించగానే పరంధామానికి చేరుకోవాలి. ఈ విధంగా కంట్రోలింగ్ పవర్ను ఇప్పుడు పెంచుకోండి. దీనికోసమే బాబా అంటారు, పిల్లలు ఇముడ్చుకునే శక్తిని మరియు సర్దుబాటు శక్తిని ధారణ చేయండి. ఇప్పటి వరకు ఏ విధంగానైతే వాచా ద్వారా డైరెక్షన్లు ఇవ్వవలసి వస్తుందో అలా ఇప్పుడు శ్రేష్ఠ సంకల్పాల ద్వారా మొత్తం కార్య వ్యవహారాలను నడిపించి చూడండి. ఏ విధంగా సైన్స్ వారు కింద భూమి నుండి పై వరకు డైరెక్షన్లను పంపుతూ ఉంటారో అలా పిల్లలైన మీరు తమ శ్రేష్ఠ సంకల్ప శక్తి ద్వారా యజ్ఞం యొక్క కార్య వ్యవహారాలను నడిపించలేరా?
దీనికోసం కేవలం శ్రేష్ఠ సంకల్పాల స్టాక్ను జమ చేసుకోండి. వర్తమాన సమయంలో చేసే పురుషార్థంలో ప్రతి సంకల్పము పవర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇదే జీవితం యొక్క శ్రేష్ఠ ఖజానా. శ్రేష్ఠ సంకల్పాల ఏకాగ్రతయే విశ్వ కళ్యాణం చేసేందుకు సహజ సాధనము. వర్తమాన సమయంలో విశ్వంలోని సర్వాత్మలు విశేషంగా ఇదే కోరికను పెట్టుకుంటున్నారు. నా భ్రమించిన బుద్ధి ఏకాగ్రమవ్వాలి మరియు మనసు చంచలత్వం నుండి ఏకాగ్రమవ్వాలి. కావున పిల్లలైన మీ బాధ్యత ఏంటంటే తమ ఏకాగ్ర మరియు ఏకరస స్థితి ద్వారా ఇతర ఆత్మల వ్యర్థ సంకల్పాల మరియు వికల్పాల తీవ్ర ప్రవాహాన్ని ఆపుచేయడము. తమ శుద్ధ సంకల్పాల ద్వారా ఇతరుల వ్యర్థ సంకల్పాలను పరివర్తన చేయడము. కానీ దీనికోసం పిల్లలైన మీరు మీ సంకల్పాలను ఏ విధంగా స్వచ్ఛంగా చేసుకోవాలంటే అందులో కొంచెం కూడా వ్యర్థం యొక్క అస్వచ్ఛత ఉండకూడదు. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. ఈ తపనలో నిమగ్నమై ఉండండి. కావున చెప్పండి మధురమైన సోదరీ సోదరులు, ఇప్పుడు మీ యొక్క ఒక్కొక్క సంకల్పం పట్ల అంతటి అటెన్షన్ ఉంటుంది కదా. ఏ దృశ్యం చూసినా విన్నా దాని విస్తారంలోకి వెళ్ళడం కన్నా క్షణంలో ఫుల్ స్టాప్ పెట్టే అభ్యాసం చెయ్యండి. ప్రతి దృశ్యాన్ని సాక్షి దృష్టిగా అయి చూసే మరియు తమ శుభభావనల యొక్క సకాష్ను అందించే సమయము ఇది. జూన్ నెలలో మీరందరూ మధురమైన మమ్మ సమానంగా వారి గుణాలు మరియు శక్తులను ధ్యాసలో ఉంచుకుంటూ విశేషమైన పురుషార్థం చేసుంటారు. ఇప్పుడు జూలై మాసం కోసం ఐదు వారాల హోంవర్క్ను పంపిస్తున్నాము. ప్రతి వారము విశేషంగా కర్మలలో ఒక గుణము మరియు ఆ గుణాన్ని శక్తి స్వరూపంలోకి పరివర్తన చేసుకునేందుకు యోగాభ్యాసము చెయ్యాలి. ఈ జూలై మాసము మనందరి అతి స్నేహి మహాతపస్వి మధురమైన దీది మన్మోహిని గారి స్మృతుల యొక్క విశేషమైన మాసము. కావున దీదీజీ సమానంగా ఏకవ్రతగా అయి ప్రతి ఒక్కరూ యోగం యొక్క లోతైన అనుభూతులను చేయాలి. ఇకపోతే బాబా యొక్క అనంతమైన ఇంట్లో యోగ తపస్యతో పాటు అనేక రకాల అనంతమైన సేవలు కూడా జరుగుతూ ఉంటాయి. మీ అందరి స్నేహము మరియు సహయోగం సదా లభిస్తూనే ఉంటాయి. ఇప్పుడు విశేషమైన అటెన్షన్ పెట్టి ప్రతి ఒక్కరూ తమ మనోబలాన్ని పెంచుకోవాలి మరియు ఉదయము సాయంత్రం ప్రతిరోజు ప్రకృతి సహితంగా సర్వాత్మలకు మనస సకాష్ను అందించే సేవను తప్పకుండా చేయాలి. అచ్చా, అందరికీ స్మృతులు.
ఓం శాంతి. ఇది ఈ మాసం యొక్క పత్రపుష్పము. మరి మన్మోహిని దీది గారి మాసంలో మనము ఏం హోంవర్క్ చేయాలి అనేటువంటి విశేషమైనటువంటి హోంవర్క్ మధువనం నుండి రావటం జరిగింది చెప్పారు కదా. ఇప్పుడు కూడా మరి ఆ హోంవర్క్ ఏంటి అనేటువంటి దాని యొక్క లెటర్ కూడా రావటం జరిగింది. అది కూడా ఒకసారి విందాము. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం కొరకు విశేష హోంవర్క్, ఐదు వారాల కోసం గుణాలు మరియు శక్తుల అభ్యాసము. ప్రాణప్రదమైన అవ్యక్త బాప్దాదాకు అతి స్నేహులు, సదా తీవ్ర పురుషార్థంలో తత్పరులు, తమ శక్తిశాలి మనస్సు ద్వారా సర్వాత్మలకు శుభ భావనల సకాష్నిచ్చేటువంటి నిమిత్త టీచర్ అక్కయ్యలు మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణ సోదరి సోదరులు, ఈశ్వరీయ స్నేహ సంపన్న మధుర స్మృతిని స్వీకరించండి. తర్వాత సమాచారం. వర్తమాన సమయంలో వస్తున్న పరిస్థితులను చూస్తూ పిల్లలైన మనందరికీ ప్రియమైన బాప్దాదా యొక్క విశేష ప్రేరణ మాస్టర్ దయాహృదయులుగా కళ్యాణకారులుగా అయ్యి సర్వుల పట్ల తమ శుభ చింతక వృత్తిని ఉంచి విశేష మనస సకాష్ ద్వారా ప్రకృతి సహితంగా సర్వాత్మలకు సుఖశాంతుల కిరణాలనిచ్చే సేవను చేయండి. ఈ జూన్ నెలలో అయితే అందరము మన మధురమైన మమ్మ గారి గుణాలు మరియు శక్తులను విని వాటిని స్వయంలో నింపుకొనే మరియు స్వరూపంగా అయ్యే పురుషార్థం చేశాము. జూలై మాసము మనందరి మధురమైన యజ్ఞానికి ఆధార స్తంభమైన దీది మన్మోహిని గారి స్మృతి మాసము. ఈ మాసంలో దీది గారు సర్వగుణాలు మరియు శక్తుల స్వరూపిణిగా అయ్యారు. అలా మనం కూడా విశేష పురుషార్థం చేద్దాము. ఈ పత్రంతో అంటే ఈ లెటర్ తోటి మీ వద్దకు ఐదు వారాల కొరకు హోంవర్క్ను పంపుతున్నాము. ఇందులో ఒక గుణాన్ని ఒక వారం పాటు విశేష అభ్యాసంలోకి తీసుకురావాలి. ప్రతిరోజు ఆ ఒక గుణం కోసం వేరువేరు పాయింట్లను స్మృతి కోసం రాస్తున్నాము. వీటిని రోజు మురళి క్లాస్ తర్వాత వినిపించండి అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఆ గుణాన్ని శక్తి రూపంలోకి పరివర్తన చేయడానికి ప్రతిరోజు యోగ తపస్సును చెయ్యాలి. ఎలా అయితే మమ్మ మాసంలో అన్ని స్థానాలలో విశేష యోగా కార్యక్రమాలు జరిగాయో అలా జూలై నెలలో కూడా విశేషంగా అందరూ లక్ష్యాన్ని పెట్టుకుని తపస్సును చేయండి. మనస్సు మరియు నోటి మౌనాన్ని పాటిస్తూ ప్రకృతి సహితంగా సర్వాత్మలకు మనస సకాష్ను ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కనీసం ఎనిమిది గంటలు, ఉదయం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అంతర్ముఖత అనే గుహలో కూర్చొని ఆత్మాభిమాని స్థితిలో ఉండే అభ్యాసం చేయాల్సిందే.
పాత సోదర సోదరులు ఎవరైతే దీది గారి పాలన తీసుకున్నారో వారు దీది పాలన నుండి కలిగిన అనుభవాలను వినిపించండి మరియు వారి ముఖ్యమైన శిక్షణలతో అందరికీ లాభాన్ని చేకూర్చండి. దీని ద్వారా బ్రహ్మవత్సలందరిలో పురుషార్థం చేయాలన్న కొత్త ఉత్సాహం ఉత్పన్నమవుతుంది. వ్యర్థము మరియు నెగటివ్ యొక్క నామరూపాలు సమాప్తమవ్వాలి మరియు బాబా పిల్లలందరూ విశేషంగా విశ్వ కళ్యాణం యొక్క మహాకార్యంలో తమ యోగదానాన్నిచ్చి పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తం కాగలరు. ఈ శుభభావనతో ఈ పత్రంతో పాటు ప్రతివారం కొరకు విశేష గుణము మరియు దాంతోపాటు ఒక చిన్న చార్ట్ను కూడా పంపుతున్నాము. అందరూ తప్పకుండా ఈ చార్ట్ను నింపి మీ నిమిత్త పెద్దక్కయ్యలకు ఇవ్వండి. పెద్దక్కయ్యలు దాని టోటల్ రిజల్ట్ను జోన్ సబ్ జోన్ యొక్క పెద్దక్కయ్యలకు ఇవ్వండి. అందరి రిజల్ట్ను త్రైమాసిక మీటింగ్ సమయంలో మధువనానికి వచ్చి తప్పకుండా వినిపించండి. అచ్చా, అందరికీ చాలా చాలా స్మృతులు. ఓం శాంతి. ఇది మనకు జూలై మాసం యొక్క హోంవర్క్తో వచ్చినటువంటి లెటరు. మరి ఇలా చెప్పిన విధంగా ప్రతి వారము ఒక్కొక్క గుణము ఒక్కొక్క శక్తి మీద విశేష యోగాభ్యాసము, దాంతోపాటు స్పెషల్ చార్ట్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుండే అంటే జూలై ఒకటో తేదీ నుండి ప్రతిరోజు ఈ హోంవర్క్ యొక్క చిన్న చిన్న వీడియోలు రావటం జరుగుతుంది. వీటిల్లో ఇచ్చినటువంటి మధుబన్ నుండి వచ్చినటువంటి హోంవర్క్ని మనం యోగాభ్యాసం తప్పకుండా చేసేటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. సరేనా? అచ్చా, ఓం శాంతి.